Welcome to S N channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త తెలపనుంది. ఆగస్టు పదిహేను తర్వాత డిఏపై ప్రకటన. సెప్టెంబర్ ఐదున కొత్త టీచర్ల అపాయింట్మెంట్ ఆర్డర్లు. టీచర్ల జేఏసీ నేతలతో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఉపాధ్యాయుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారిస్తుందని చెప్పారు. ఈ నెలాఖరులోగా టీచర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం అవుతారన్నారు. టీచర్ల జేఏసీ, టీఈటీ జేఏసీ, జాక్టో, యుఎస్పిఎస్ నేతలు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి శుక్రవారం సెక్రటేరియట్లో వేం నరేందర్తో చర్చ జరిపారు. డిఏలు, ప్రమోషన్ల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా వేం నరేందర్ రెడ్డి మాట్లాడారు. సర్కార్ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటామన్నారు. డిఎస్సి పరీక్షలు జరుగుతున్నాయి. భర్తీ ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ ఐదున టీచర్ డే నాడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందేలా చూస్తాం. జేఏసీ నేతలంతా కలిసి సమస్యలపై చర్చించండి. మూడు నాలుగు కీలకమైన అంశాలపై వివరాలతో నివేదిక రెడీ చేసి ఉంచండి. రిపోర్టులపై అధికారులు, జేఏసీ ప్రతినిధులు చర్చించామని, ఈ నెలాఖరులోగా సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం ఏర్పాటు చేసేలా చూస్తా అని వారు ఈ సందర్భంగా అన్నారు. మోడల్ స్కూల్ టీచర్ల బదిలీపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. స్కూళ్లలో ఉచిత విద్యుత్ ఆదేశాలిస్తామని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్ సంఘాల నేతలపై అక్రమ కేసులు పెట్టిందని, వాటిని ఎత్తివేయాలని జేఏసీ నేతలు కోరారు. సమావేశంలో ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి, మూడు టీచర్ జేఏసీ నేతలు బీరెల్లి కమలాకర్ రావు, కాటం రమేష్, మారెడ్డి అంజిరెడ్డి, కృష్ణుడు, చావరవి, జంగయ్య, పర్వతరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.